Welcome to Politikos Media. దేశ సరిహద్దులో దేశ ప్రజల రక్షణ కోసం సైనికులు చేస్తున్న పహారా కాస్తున్న వారికి శక్తినివ్వాలని, వాళ్ళకి మనోధైర్యాన్ని కలిగించాలనే ఉద్దేశంతో విశాఖలోని వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సో ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మన విషయాలు తెలుసుకుందాం. సార్, పూజలు అవి ఎలా జరిగింది, ఏం చేస్తారు?
ఈరోజు మనం భారతదేశంలో ఉన్న అన్ని టెంపుల్స్ రేపు ఈరోజు రేపు ఎల్లుండ మూడు రోజుల్లో ఏదో ఒక చోట భారతదేశంలో ఉన్న టెంపుల్స్, గురుద్వారాసు, అట్లాగే చర్చిలు, మసీదుల దగ్గర కూడా మన రక్షణ గురించి మన దేశ సైనికులు సరిహద్దుల్లో వారి ప్రాణాలకి తెగించి పోరాడుతున్నప్పుడు మనము ఒక నైతిక మద్దతు మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అట్లాగే నైతిక మద్దతుతో పాటు స్వామివారి దయ దయ కూడా ఉండాలి, వారి ఆశీస్సులు కూడా ఉండాలి, భగవంతుడి ఆశీస్సులు అనే ఉద్దేశంతో ఈరోజు నార్త్ నియోజకవర్గంలో వైభవ వెంకటేశ్వర స్వామివారి స్వామివారి కళ్యాణ ఉత్సవంలో పాల్గొని అట్లాగే ప్రత్యేకమైన పూజలు కూడా చేయటం జరిగింది. మన దేశానికి రక్షణ కల్పించవలసిందిగా స్వామివారిని కోరటం జరిగింది. దీంట్లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మూడు పార్టీల నాయకులు, అట్లాగే కార్యకర్తలు, అట్లాగే స్వామివారు అర్చకులు కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున లోపల టెంపుల్ లోపల భక్తులు కూడా ఉన్నారు. వారందరూ కూడా మన దేశ రక్షణ గురించి మన సైనికులకి నైతిక మద్దతు, అట్లాగే వారు వారు ఏదైతే ఆ దేవుణ్ణి ప్రార్థించుకుంటున్నారో తప్పనిసరిగా వారికి మంచి ఆయురారోగ్యాలు ఉండాలి, వారి ప్రాణ రక్షణ కూడా ఉండాలి అని చెప్పి వారు వారు కూడా కోరుకోవటం జరిగింది.
సార్, పెహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో ఆపరేషన్ సింధూర్ పేరిట ఏదైతే స్ట్రైక్స్ చేశారో దాని పట్ల దేశవ్యాప్తంగా హర్షం వ్యక్తం అవుతుంది. సో ఇక్కడ భక్తులు కూడా చాలామంది చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మీరేమంటారు?
కరెక్టే కదా, వాస్తవం అది. ఏదైతే పాకిస్తాన్ టెర్రరిస్టులని ముప్పు పెట్టడం గురించే భారతీయ భారతదేశంలో ఉన్న ప్రభుత్వము, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వము, ఎన్డీఏ ప్రభుత్వము, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలో ప్రపంచమంతా కూడా మన మన వెనకాల నుంచున్న పరిస్థితి ఉంది. మనకు నైతిక మద్దతు ఇస్తున్నారు. సో ఇటువంటి ఇటువంటి పరిస్థితి మనం అందరూ కూడా ఏంటంటే మనము పాకిస్తాన్ పైన పాకిస్తాన్ పౌరుల ప్రాణాలు తీసే కార్యక్రమం మనం చేయటం లేదు. బట్ పాకిస్తాన్ వాళ్ళు మాత్రము మన భారతదేశ పౌరుల్ని టార్గెట్స్గా చేసుకుని ఆ పిరికిబంద చర్యల్ని చేస్తున్నారు. దీన్ని కూడా ప్రపంచం యావత్తు కూడా తీవ్రంగా ఖండిస్తుంది. దాన్ని ఆ డ్రోన్స్ని రావు మన సరిహద్దుల్లో కూడా రాకుండా కాపాడుతున్న సైన్యానికి మనమందరం కూడా సెల్యూట్ చేయవలసిన అవసరం ఉంది. భక్తులు కూడా ఆ స్వామివారి దయ ఉండాలి వారిపైన అని చెప్పి వారు మనస్ఫూర్తిగా కోరుకోవటం జరిగింది.
సార్, ఫైనల్గా చుట్టూ ఇతర దేశాలు కూడా భారతదేశానికి మద్దతు ప్రకటిస్తున్నాయి. సో దాన్ని ఏ విధంగా చూడవచ్చు?
భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేపట్టిన diplomatic diplomatic principles, diplomatic arrangements అవనివ్వండి, లేకపోతే చాతుర్యం అవనివ్వండి, అది పది సంవత్సరాల నుంచి చేస్తున్న మలాన ఈరోజు మొత్తం యావత్ ప్రపంచము మన వెనక ఉండే పరిస్థితి ఉంది. సో తప్పనిసరిగా మనం అందరూ వారిని అభినందించవలసిన అవసరం ఉంది. అట్లాగే ముఖ్యంగా మనకి రష్యా మనకి ఎప్పుడూ కూడా నైన్టీన్ సెవెంటీ వన్ నుంచి కూడా మనకి రష్యా రష్యా మనకి ఎప్పుడు కూడా భారతదేశానికి అండగా ఉంటుంది. అత్యంత నమ్మకమైన మిత్రుడు రష్యా అని చెప్పి అందరికీ తెలుసున్న విషయము. ఇప్పుడు రష్యా కూడా మన వైపు చూస్తుంది. మనకి ఏమాత్రము ఇబ్బంది కానీ లేకపోతే ఎక్కడన్నా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నా మనం క్షేపణలు కూడా ఏదైతే ఎస్ ఫోర్ హండ్రెడ్ ఉన్నాయో ఆ క్షేపణలు కూడా మనం రష్యా నుంచి దిగుమతి చేసుకున్న ఇవే. కాబట్టి అత్యంత అద్భుతంగా పనిచేస్తున్న ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షేపణలు మనకు అందించినందుకు రష్యాకి కూడా మనం అందరం కూడా ధన్యవాదములు తెలియజేయవలసిన అవసరం ఉంది.
ఏదైతే పెహల్గాం ఉగ్ర దాడి అనంతరం దేశంలో జరుగుతున్న పరిణామాల దృష్ట్యా ఆపరేషన్ సింధూర్పేట చేస్తున్న కార్యక్రమం పట్ల హర్షం వ్యక్తమవుతుంది. ఏదైతే భారతదేశ సరిహద్దుల్లో పహారా కాస్తున్న సైనికులకు ధైర్యం అలాగే శక్తిని ఇవ్వాలని దేశవ్యాప్తంగా కూడా అన్ని చోట్ల ప్రత్యేక ప్రార్థనలు పూజలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే విశాఖలో కూడా ప్రత్యేకంగా పూజలు నిర్వహించామని విష్ణుకుమార్ రావు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.